హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు పనికైతే వెళ్ళాను. మధ్యాహ్నం భోజనానికి లివర్ ఫ్రై అయితే హోటల్ నుండి తెప్పించుకున్నాము. ఆ, నూట ఇరవై రూపాయలు తీసుకున్నాడు. ఆ దాంట్లో వచ్చిన పీసులు వచ్చి నాలుగే నాలుగు పీసులు. నాకు కడుపు మండిపోయింది. మన మిడిల్ క్లాస్ కష్టాలు తెలుసు కదా, మళ్ళా కావాలంటే మనం తెచ్చుకోవాలంటే మళ్ళా నూట ఇరవై రూపాయలు పెట్టాలా. సాయంత్రం ఇంటికి వస్తా వంద రూపాయలకి రాళ్ళ గుండెకాయలు లివర్లో లైట్ గ్రేవీ ఫ్రై చేసుకొని మనస్ఫూర్తిగా తిన్నాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలా చాలా సూపర్గా వచ్చింది, చాలా సూపర్గా ఉంది. హోటల్ కన్నా చాలా బాగుంది. మన ఇంట్లో చేసుకొని తింటే చాలా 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 బాగుంది. Please like, share, subscribe. సూపర్గా ఉందండి, సూపర్, చాలా బాగుంది, మనస్ఫూర్తిగా ఉంది, చాలా చాలా బాగుంది. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలనిపించింది friends. Please like, share, subscribe.